సంఘము దేవునిది, నాది నీది మంది కాదు ఇది. దేవుని స్తోత్రం. సంఘము ఏర్పరచుకున్నాడు అంటే అది దేవునిదే, జ్ఞాపకం ఉంచుకోండి. ఎందుకంటే సంఘములోని దేవుని యొక్క ఆత్మ సంచారం జరుగుతుంది. ఎక్కడ పడితే అక్కడ సంఘాలు పెట్టడానికి అవకాశం ఉండదు. దేవుని స్తోత్రం. కానీ ఒక సంఘం ఏర్పరుస్తున్నాడంటే దేవుడు అది దేవుని యొక్క సంఘం, జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు చాలా మంది ఈ సంఘం నాది, ఈ చర్చి నాది, ఈ ఆ సంఘము నీ కట్టించండి, నీ కట్టించని చెప్పి అనుకుంటా ఉంటారు. నో. సంఘము దేవునిది. సంఘము ఎవరిది? దేవునిది. ఈ సంఘములో ఎవరున్నా లేకపోయినా ప్రార్థన మాత్రం జరగాలి, జ్ఞాపకం ఉంచుకోండి. ఇది అద్దెల్లే, అది ఖాళీ చేసిన వరకు మనం చేసుకుని వెళ్ళిపోవడం. ఒక ఖాళీ చేయమంటే దేవుడి కుమారుని తెలుస్తారు. ఒక ఖాళీ చేయమంటే నువ్వు వేరే చోట, ఖాళీ చేయమంటే బయట జరిగిపోతుంది. దేవుని స్తోత్రం. కానీ ప్రార్థనలు ఆగకూడదు, జ్ఞాపకం ఉంచుకోండి. యిర్మీయా గ్రంథము పదిహేనో అధ్యాయం ఇరవై వచనము.
అప్పుడు నిన్ను
అప్పుడు నిన్ను ఈ ప్రజలను
ఈ ప్రజలను పడగొట్టజాలని
పడగొట్ట జాలని ఇత్తడి ప్రకారముగా నేను ఆమేన్.
ఇత్తడి ప్రకారముగా నేను నియమించెదను.
దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఈ ప్రజలు నిన్ను పడగొట్ట చాలని ఇత్తడి ప్రకారంగా దేవుని నిర్మిస్తా ఉన్నాడు. వాటి మార్కించాలి. ఈ ప్రజలు నిన్ను పడగొడదామని చెప్పేసి అనుకోవచ్చు. ఈ ప్రజలు నిన్ను నాశనం చేద్దాం అనుకోవచ్చు. ఈ ప్రజలు నిన్ను ఎంతగానో బలహీనత పరచుకో పరచచ్చు అనుకోవచ్చు. ఈ ప్రజలు నిన్ను గాయకరంగా మారుద్దాం అనుకోవచ్చు. లేదంటే నీ చుట్టుపక్కల ఉన్న వారందరూ కూడా నిన్ను నీ జీవితాన్ని నలగొడదాం అనుకోవచ్చు. నీ చుట్టుపక్కల ఉన్న ప్రతి ఒక్కరు కూడా నీ జీవితం పతనం అయిపోయింది, ఇంకా నీ జీవితం క్లోజ్ అయిపోయింది, నీ జీవితం అంతా కూడా శూన్యం అయిపోయింది అనొచ్చు. కానీ దేవుడు చెప్తున్న మాట ఏం తెలుసా? ఈ ఇత్తడి ప్రకారము నేను నీకు నియమించదను. ఇత్తడి చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది, అవునా కదా? ఇత్తడి స్ట్రాంగ్ గా ఉంటుందా, డెలికేట్ గా ఉంటుందా? స్ట్రాంగ్ గా ఉంటుంది. ఇత్తడి ఎంత స్ట్రాంగ్ గా ఉంటుందో అంత ప్రాకారంగా దేవుడు నీకు చుట్టుపక్కల నీకు కాపుదల ఇస్తా ఉన్నాడు. ఇక్కడ దేవుడు బంగారంతో పోల్చుకోలే, ఎందుకంటే బంగారం చాలా డెలికేట్ గా ఉంటుంది, ఇరిగితే ఇరిగిపోతుంది. కానీ ఇత్తడి బేగా ఇరగదు, అది చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది. అంటే దేవుడి వాక్యం క్లియర్ గా దేవుని నిజంగా బలపరిచే వాక్యాలు చాలా బలంగా ఉంటాయి. ఇత్తడి ఏ విధంగా అయితే స్ట్రాంగ్ గా ఉంటుందో ఆ ఇత్తడి ప్రాకారముని చుట్టూ వేస్తా ఉన్నాడు, జ్ఞాపకం ఉంచుకోండి. మనుషులందరూ కూడా నిన్ను గాయకరంగా మారుతా చూస్తా ఉన్నారు ఈ సమయంలో. మనుషులందరూ కూడా నిన్ను వెలివేద్దామని చూస్తా ఉన్నారు ఈ సమయంలో. మనుషులందరూ కూడా నీ జీవితం క్లోజ్ అయిపోయింది, పతనం అయిపోయింది, నీ జీవితం కూడా నష్టకరంగా అయిపోయింది అనుకుంటా ఉన్నప్పటికీ దేవుడు నీ చుట్టూ ఇత్తడి ప్రాకారం వేస్తా ఉన్నాడు.
దేవుడు నీ చుట్టూ ఎత్తు ఎత్తులతో సహకరించిన ఒక గోడ కడతా ఉన్నాడు. ఎందుకు ఈ గోడ అంటే, మనుషులు నీ మీద వేస్తున్న నిందలన్నీ కూడా దేవుడు అడ్డుకరంగా ఒక గోడ కడతా ఉన్నాడు. ఆ గోడ ఇత్తడి ప్రాకారములో. దేవుని స్తోత్రం. ఈరోజు చాలా మంది నాకు ఎవరు సహకరించడానికి లేరు, నా చుట్టూ ఈ ప్రజలు ఈ మనుషులు అందరూ కూడా వెలివేయడానికి సిద్ధపరుస్తా ఉన్న సమయం వచ్చేస్తా ఉంది అనుకోవచ్చు. కానీ దేవుడు నీ చుట్టూ కూడా ఇత్తడి ప్రాకారంలో గోడ వేస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. ఎంతమంది భయపడనవసరం లే. ఇత్తడి ఒక గోడ నీ చుట్టూ కడతా ఉన్నప్పుడు నువ్వు మనం ఎందుకు ఇంకా భయ భయాందోళన చెందిపోవాలి? నువ్వు ఒంటరిగా బ్రతుకుతున్నా కూడా నీ చుట్టూ ఇత్తడి ప్రాకారంలో గోడ వేస్తా ఉన్నారు. నువ్వు నీ జీవితంలో నీకు రాసి స్థలమందు నువ్వు చేసిన ప్రతి పాపం ఒప్పుకున్నావు కాబట్టి ఎక్కడి నుంచో నీ చుట్టూ ఇత్తడి ప్రాకారం దేవుడు వేస్తా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకో. నీ జీవితంలో రక్షణ లేదా? రక్షణ కోసం ప్రార్థన చేస్తా ఉన్నావా? ఇప్పుడే నీ జీవితంలో రక్షణ మొదలవుతా ఉంది. హల్లెలూయా. దేవుని స్తోత్రం. ఒంటరిగా ఉన్నాను ప్రభువా, ఒంటరితనంలో ఉన్నాను తండ్రి. యవన ప్రాయంలో చాలా మంది యవనస్తులు త్రోవ తప్పడం కారణం ఏంటి తెలుసా? తల్లిదండ్రులే. వాస్తవం చెప్తా ఉన్నాను. యవనస్తులు త్రోవ తప్పుకోవడానికి కారణము తల్లిదండ్రులే. నేను యవన ప్రాయంలో దేవుని యందు, వాక్యమందు, దేవుని యందు భయభక్తులు యందు పెంచుకుంటా వాడు ఎదిగారు కదా అని చెప్పేసి వారికి ప్రేరణ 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 ఇస్తా ఉంటారు. ప్రేరణ ఇవ్వచ్చు, మంచిదే. కానీ ఆ ప్రేరణము మనలో తన్నేలా ఉండకూడదు. జ్ఞాపకం ఉంచుకోండి. ఈ రోజు నా కొడుకుల మాట వింటలేదు అంటే ఎందుకంటే నువ్వు ప్రేరణ వాడికి ఇచ్చేసావు. నీ చేతిలో పెట్టుకోవాల్సిన చేతిని వదిలేసావు నువ్వు. వదలడం వల్ల ఏం జరిగింది? వాడు బయట ప్రపంచానికి అలవాటు పడింది. నాకు నా కుమార్తె మాట వింటలేదు, మాట వింటలేదంటే ఎందుకు వింటది? నువ్వు చెప్పాల్సిన సమయంలో చెప్పడం లేదని భయభక్తులు చెప్పాలి. ఈరోజు అటువంటి సిచ్యువేషన్ లో ఇక్కడ ఎవరు చాలా మంది ఉన్నారు. దయచేసి జ్ఞాపకం ఉంచుకోండి. మీ తల్లిదండ్రుల మాట మీరు వినకపోయినా, మీ యొక్క బంధుమిత్రులకు మాట మీరు వినకపోయినా, మీ జీవితంలో నా ఇష్టానుసారంగా నేను జీవిస్తాను అనుకుంటున్నా కూడా అది దేవుడు మిమ్మల్ని ఇష్టపూర్వకంగా ఎన్నుకోడు. జ్ఞాపకం ఉంచుకోండి. ఇవన్నీ విడిచిపెట్టేసి, ఇవన్నీ పక్కన పెట్టేసి, ఎప్పుడైతే మీ హృదయంలో దేవుడికి స్థానం కూడా మొదలు పెడతా ఉంటారో అప్పుడు నీ చుట్టూ కూడా దేవుని యొక్క ఇతర ప్రాకారములు పెడతా ఉంటాడు, కట్టడం మొదలు పెడతా ఉంటాడు. ఈ ఇతర ప్రాకారములు ఏం చేస్తాయి? మొట్టమొదటిగా మనకు శ్రమ యందు, శోధన యందు మనుషులందరూ మనకు దండెత్తి మీదకి వచ్చేసినప్పుడు దేవుడు మనకి ఇతర ప్రాకారంలో అది గోడ కడతా ఉన్నాడు. జ్ఞాపకం ఉంచుకోండి. ఒంటరిగా ఉన్నాడు కూడా భయపడనవసరం లేదు. ఎందుకంటే నా చుట్టూ దేవుడు ఇతర ప్రాకారం అని గోడ కట్టేశాడు. దేవుని స్తోత్రం.
నీ యొక్క జీవితంలో అన్ని డోర్స్ క్లోజ్ అయిపోయి ఉండొచ్చు. సహాయం చేయడానికి ఎవరు లేకపోవచ్చు, సహాయం చేయడానికి ఎవరు లేరు తండ్రి అని బాధపడచ్చు. కొన్ని కొన్నిసార్లు నాలుగు గోడల మధ్యన పడిపోవచ్చు మన జీవితం. ఆ సమయంలో దేవుడు నీ చుట్టూ ఇత్తడి ప్రాకారమైన గోడ కడతా ఉన్నాడు. ఈ గోడ ఏం చేస్తుందంటే నిన్ను ధైర్యపరుస్తుంది. ఈ గోడ ఏం చేస్తుందంటే నీ జీవితం అంధకారంలో నీ జీవితాన్ని బయటికి లాక్కొస్తా ఉంటుంది. ఈ ఇత్తడి ప్రాకారము దేవుడు కట్టిన గోడ ఏ మనుషుడు పగలగొట్టలేడు. జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు కట్టిన గోడ ఏదైనా, దేవుడు కట్టిన కుటుంబం ఏదైనా, దేవుడు కట్టిన యొక్క భవిష్యత్తు ఏదైనా, దేవుడు కట్టిన నీ జీవితాన్ని ఏ మనుషుడు కూడా పతనం చేయడానికి అవకాశం లేదు. జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు మన జీవితాన్ని ఎవరు కడతా ఉన్నారు? మన జీవితాన్ని ఎవరు కడతా ఉన్నారు? నిజంగా దేవుడే కడుతున్నాడా? ఏమో. మన జీవితాన్ని దేవుడు కట్టేలా మార్చుకోవాలి. జ్ఞాపకం ఉంచుకోవాలి. మన జీవితాన్ని కానీ దేవుడే కానీ కట్టినట్లయితే మాత్రం ఇతర ప్రాకారాలు కట్టినట్టుగా నీ జీవితం కట్టబడుతుంది. మన జీవితమే కానీ దేవుడే కానీ కట్టినట్లుగా మొదలు పెడితే మాత్రం ఇతర ప్రాకారం ఎలాగైతే గట్టిగా ఉంటుందో, ఇత్తడి ఏ విధంగా అయితే స్ట్రాంగ్ గా ఉంటుందో, ఇత్తడి ప్రాకారం ఎలాగైతే నిలబడి దృఢంగా ఉంటుందో, నీ జీవితం కూడా దేవుడే కానీ కట్టిన మొదలు మొదలు పెడితే మాత్రం నీ జీవితం కూడా ఆ విధంగా స్ట్రాంగ్ గా ఉంటుంది. జ్ఞాపకం ఉంచుకోండి. ఈరోజు మొట్టమొదటిగా మనుషులందరూ నీకు వెలివేసి మాట్లాడుతున్నప్పుడు కూడా ఇతర ప్రాకారం వాళ్ళని ఇతర ప్రాకారం నీ చుట్టూ దేవుడు కడతా ఉన్నారు.